రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. మార్కెట్లో పత్తి ధర పెరగడం అయితే జరిగింది. ఆ ధరలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల పంతొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. మనకు అక్టోబర్ ముప్పై తేదీతో పోల్చుకుంటే అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వచ్చేసి మనకు నూట ఇరవై నాలుగు రూపాయలు ధర పెరగడం అయితే జరిగింది. మనకు అక్టోబర్ ముప్పై తేదీ వచ్చేసి మనకు తక్ గరిష్ట ధర వచ్చేసి ఏడు వేల ఆరు వందల ఐదు రూపాయలు. మనకు ముప్పై ఒకటో తేదీ వచ్చేసి ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. టోటల్గా పదమూడు వేల మూడు వందల నలభై ఐదు క్వింటాల పత్తి అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. మనకు ముప్పై తేదీ వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఒక్క క్వింటాల్ మాత్రమే. మనకు ముప్పై ఒకటో తేదీని హైయెస్ట్గా మనకు పదమూడు వేల మూడు వందల నలభై ఐదు క్వింటాల పత్తి అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ వేరుశనగ ధరలు. ఒక క్వింటం తక్కువ ధర నాలుగు వేల నూట డెబ్బై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల రెండు వందల ఎనభై రూపాయలు. టోటల్గా మూడు వందల అరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఆముదం ధరలు. ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు. టోటల్గా ఐదు వందల పది క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ధరలు. ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల వంద రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కూడా వంద రూపాయల ధర పెరగడం అయితే జరిగింది. అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వచ్చేసి వంద రూపాయల ధర పెరగడం అయితే జరిగింది పత్తి మీద. అదేవిధంగా ఏసీ ధరలు ఒక క్వింటం గరిష్ట ధర పదహైదు వేల నాలుగు వందల రూపాయలు, నాన్ ఏసీ మిర్చి వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ధరలు చూద్దాం. వేరుశనగ ధరలు. ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల డెబ్బై ఒక రూపాయలు. అదేవిధంగా ఆముదం ధరలు. ఒక క్వింటము తక్కువ ధర ఐదు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల మూడు రూపాయలు. అదేవిధంగా మొక్కజొన్న ధరలు. ఒక క్వింటం గరిష్ట ధర ఒక వెయ్యి ఏడు వందల తొమ్మిది రూపాయలు. అదేవిధంగా కందుల ధరలు. ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల తొంభై ఏడు రూపాయలు. అదేవిధంగా మనకు ఉల్లిగడ్డ ధరలు. ఒక క్వింటం గరిష్ట ధర పదకొండు వందల ఎనభై ఐదు రూపాయలు. నెక్స్ట్ వరంగల్. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అదేవిధంగా మిర్చి ధరలు. తేజ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర పద్నాలుగు వేల వంద రూపాయలు, మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి పదహారు వేల రూపాయలు, వండర్ హాట్ వచ్చేసి పదహారు వేల ఆరు వందల రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ పత్తి ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. Thank you thank you for watching this video. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.